హాయ్ గాయ్స్, నేనైతే మా పిల్లల కోసం ఈరోజు స్నాక్స్ చేస్తున్నాను. మా పాప అయితే ఆలుగడ్డ బజ్జీలు చేసి అని అడిగింది. సమ్మర్ కాబట్టి బజ్జీలు తింటే హెల్త్ బాగుండదని చెప్పినా కూడా చేయమని చెప్తూనే ఉంది. ఇంకా తప్పట్లేదు, చేస్తున్నాను. ఆల్రెడీ ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ హీట్ అయింది. ఆలుగడ్డలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. శనగపిండి కూడా ఆల్రెడీ తడిపి పెట్టుకున్నాను. అన్నీ అందులోనే వేసాను. ఉప్పు, కారం, ఇంకా సోడా, వామ అన్నీ వేసేసుకున్నాను. ఆలుగడ్డలు అయితే నీట్గా కడుక్కుంటున్నాను. శనగపిండి అయితే హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేసాను. ఇంకా కడిగిన ఆలుగడ్డలు ఇంకా పిండిలో వేసేసుకొని బజ్జీలు వేసేసుకోవడమే. సమ్మర్ కాబట్టి చాలా ఉక్కబోస్తుంది కిచెన్లో. ఇంకా తప్పట్లేదు, తినాలి అంటే చేయాల్సిందే. ఇంకా ఆలుగడ్డలు అయితే పిండిలో బాగా వేసి కలుపుకున్నానండి. ఆల్రెడీ ఆయిల్ పెట్టేసాను కదా, ఇంకా ఆయిల్ హీట్ అయింది కదా, ఇంకా డైరెక్ట్ వేసేయడమే. నాకైతే పెద్దగా వంటలు ఏం రావు, మామూలుగానే వస్తాయి. పెద్ద చెఫ్ అయితే ఏం కాదు. వంటల గురించి చెప్తుంది కదా అని అనుకోకండి, అందరిలాగే నాకు కూడా మామూలుగానే వచ్చు. ఆయిల్లో ఇంకా బజ్జీలు అయితే వేసేసాను. వేయడం అయితే అయిపోయింది. కాలినవి ఇంకా మలిపేసుకోవాలి. వేసుకున్న తర్వాత కాసేపు ఉంచి తీయడమే. సమ్మర్ కదండి, పిల్లలకైతే హాలిడేస్ ఇచ్చారు. మా పిల్లలైతే ఒకటే అల్లరి చేస్తారు. పొద్దుస్థానం ఇంకా వాళ్ళతోనే గడిచిపోతుంది టైం అంతా. ఇంకా ఒకటి మా చిన్ను అయితే ఇంకా చాలా అల్లరి చేస్తాడు. మాటల్లోనే మా చిన్ను కిచెన్లోకి వచ్చి బజ్జీలు పెట్టు మమ్మీ అని అడుగుతున్నాడు. ఇంకా కాలేవు చిన్ను అని చెప్పినా కూడా వాడు వినట్లేదు. చూపించు మమ్మీ నేను చూస్తాను అని ఒకటే మారం చేస్తున్నాడు. ఇంకా తప్పట్లేదు, చూపిస్తున్నాను. చిన్ను చిన్నగా ఉన్నాడు కాబట్టి వాడికైతే పైకి చూడడానికి అందదు కాబట్టి ఎత్తుకొని చూపించాలి. వాడైతే హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. ఇంకా తొందరలోనే అవుతాయి, నేను తినేస్తా అని హాయ్ అయితే చెప్తున్నాడు చిన్ను. ఇంకా వంట దగ్గర ఉంటే చిన్నుకి వేడి వస్తుంది అనేసి బయటికి వెళ్ళి ఆడుకో అని చెప్తే వెళ్ళిపోయాడు. ఫైనల్గా అయితే రెడీ అయిపోయాయండి, బజ్జీలు అయితే రెడీ అయ్యాయి. చూడండి, చూపిస్తాను. ఫైనల్గా అయితే ఆలుగడ్డ బజ్జీలు రెడీ అయిపోయాయి. ఇంకా తినేయడమే. చిన్ను మమ్మీ రా అని పిలుస్తున్నాడు. ఇంకా మా పాప అయితే మజా తీసుకురా డాడీ అని చెప్పింది. ఇంకా మా ఆయన అయితే మజా తీసుకురావడానికి వెళ్ళాడు.
మజా అయితే తీసుకొచ్చాడు, పోసాను. చూడండి, పిల్లలు కూర్చున్నారు, తింటున్నారు. చిన్ను ఎలా ఉంది అంటే మాత్రం బాగుంది అని చెప్పాడు. ఓకే గాయ్స్, నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి.